అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో మనిషి ఎదగాలని అంటే ఆశావాదం ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటే ఆప్టిమిజం మనిషి జీవితానికి ఏ రకంగా ఉపయోగపడుతుంది అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ఏ మనిషినైనా నడిపించేది, ఏ పనైనా మనం చేయాలని ప్రయత్నం చేసేది ఆశ ఉన్నప్పుడే. ఏదన్నా సాధించాలని కోరిక, ఏదన్నా పొందాలనేటువంటి ఆశ మనిషికి ఉన్నప్పుడు మాత్రమే అది ఒక ప్రేరణగా తీసుకొని మనిషి పనిని ప్రారంభించడం జరుగుతూ ఉంటుంది. అయితే మనిషి నిరాశలో ఉన్నప్పుడు, అంటే తను అనుకున్నది అనుకున్నట్టుగా సాధించలేనప్పుడు, ఓటమి ఎదురైనప్పుడు, పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు, లేదా తనకున్నటువంటి శక్తి సామర్థ్యాల్లో వ్యత్యాసాలు ఉన్నప్పుడు మనిషి నిరాశకు లోనవుతాడు. అటువంటి పరిస్థితుల్లోనే మనిషి ఆశాజీవిగా జీవించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు మన జీవితంలో ఎదురైనా మళ్ళీ తిరిగి కోలుకోగలం అనేటువంటి ఒక చిన్న ఆశ మనిషికి చాలా అవసరం. మన ఆర్థిక పరిస్థితులు బాగుండకపోయినా, మన ఆరోగ్య పరిస్థితి బాగుండకపోయినా, మనం చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాల్లో నష్టాలు వచ్చినా భవిష్యత్తు బాగుంటుంది అనేటువంటి ఆశ మనిషిని ముందుకు నడిచేలాగా ఒక ప్రేరణగా నిలిచేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే మనిషి ఈ ఆశావాదాన్ని అలవాటు చేసుకుంటేనే విజయాన్ని సాధించగలడనడానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఉదాహరణకి ఒక జింకని సింహం వేటాడుతూ ఉంటే, తన ఆహారం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే, బ్రతకాలనేటువంటి ఆశ, సింహం నుంచి తప్పించుకోవాలనేటువంటి ప్రయత్నం ఎప్పుడు వస్తుందని అంటే దానికి జీవితం మీద ఆశ ఉన్నప్పుడు మాత్రమే ఆ జింక మరింత వేగంగా పరిగెట్టి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. భూమిలో నాటినటువంటి విత్తనం అది పెరిగి పైకి రావాలి అని అంటే, మొక్క అవ్వాలి అని అంటే ఎంతో ఓర్మితో, సహనంతో, బ్రతకాలనేటువంటి ఆశతో ప్రయత్నం చేస్తేనే ఆ మట్టిని చీల్చుకొని మొక్కగా ఎదిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ దురదృష్టం ఏంటంటే మనిషి మాత్రం తన జీవితంలో ఎదురైనటువంటి కష్టాలని, ఇబ్బందుల్ని తట్టుకోలేక నిరాశావాదంలోకి వెళ్ళిపోయి ఆత్మహత్యలు చేసుకోవటం, డిప్రెషన్కి లోనవడం, ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మనిషి ఓడిపోవచ్చు, అది సర్వసాధారణమైన విషయాలే, గెలుపోవటంలో అనేది సాధారణమైన విషయం. కానీ మనిషి ఎట్టి పరిస్థితుల్లోనూ లొంగిపోకూడదు పరిస్థితులకి, ఓటమిని అంత సులువుగా అంగీకరించకూడదు. ఎటువంటి పరిస్థితులైనా, ఎటువంటి గడ్డు పరిస్థితులు వచ్చినా, మొత్తం జీవితం అంతా శూన్యం కింద కనిపిస్తున్నా భవిష్యత్తు బాగుంటుంది అనేటువంటి ఆశతో మనిషి బ్రతకడం అనేది నేర్చుకోగలగాలి. ఆ విధమైనటువంటి ఆలోచన అంటే పాజిటివ్గా ఆలోచించుకోవటం.
జీవితం మీద, భవిష్యత్తు మీద ఆశాజనకంగా ఒక ఆలోచన చేయటం. ఏమి పర్వాలేదు, పరిస్థితులు అనుకూలిస్తాయి. ఈ రోజంటే అనుకూలంగా లేదు, ఈరోజు ఓటమి వచ్చింది, ఏం పర్వాలా, భవిష్యత్తులో గెలుస్తాం. ఈరోజు కష్టం వచ్చింది, పర్వాలా, మళ్ళీ మామూలుగా నిలబడగలుగుతాం. ఆరోగ్య సమస్య, ఏం పర్వాలా, మళ్ళీ కోలుకుంటాం, ఆరోగ్యంగా తిరగలుగుతాం. ఇలా మనిషి ఆలోచించగలిగితే, అటువంటి ఆశావాదంగా మనిషి కనుక ఉండగలిగితే ఖచ్చితంగా విజయం అనేది సాధించగలుగుతాడు. ఎంతోమంది గొప్ప వ్యక్తులు మనం చూసుకుంటే అబ్దుల్ కలాం గారు ఎన్ని రిజెక్షన్స్ వస్తే ఆయన యొక్క ఫిజికల్ అపీరెన్స్ని బట్టి కానీ, ఆయనకు ఉన్నటువంటి ఆ లక్షణాలను కానీ, ఆయనకు ఉన్నటువంటి ఆ శరీర ఆకృతిని బట్టి రిజెక్ట్ అయినటువంటి వ్యక్తి ఈరోజు మరి ఎంత ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలిగారు. చార్లీ చాంపియన్ తీసుకుంటే మరి ఆయనకు ఉన్నటువంటి ఆ పొట్టిగా ఉన్నాడని విమర్శల నుంచి మరి ఏ స్థాయికి ఎదిగి గెలిచి చూపించాడు, లేదా చరిత్రలో చిరస్థాయిగా ఉండేటువంటి స్థాయికి వచ్చారు అని అంటే మనిషికి ఆశ అనేది చాలా ప్రధానమైన అంశం. మనం కూడా చూస్తాం, కోవిడ్ వచ్చింది, చాలా దారుణమైనటువంటి పరిస్థితి, ఆత్మీయులను కోల్పోయాం, ఆర్థికంగా వనరులను కోల్పోయాం, ఆదాయాలను కోల్పోయాం. అయినప్పటికీ కూడా కోలుకోగలం అనేటువంటి ఒక ధీమాతో మరి ఆశావాద దృక్పథంతో ప్రయత్నం చేస్తాం. ఈరోజు కొద్ది కొద్దిగా అందరం కోలుకొని సాధారణమైనటువంటి స్థాయికి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు బయట ఉన్నటువంటి పరిస్థితులు అన్నీ కుప్పకూలిపోయినాయి. రియల్ ఎస్టేట్ పోయింది అనుకుంటున్నాం, లేకపోతే ఇతర వ్యాపారాలు అన్నీ కోల్పోయినాయి అంటున్నాం, ఆర్థిక మాంద్యంతో కొట్టుమిట్టాడుతున్నాం. అటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఒక పక్క ప్రభుత్వాలు కానీ, ఒక పక్కన మనం కానీ ఆశావాద దృక్పథంతో ఉన్నప్పుడు మాత్రమే తిరిగి మామూలు స్థాయికి రాగలుగుతాం, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతాం. అందుకని ఎప్పుడూ మనిషికి ఆశ అనేది ఉండి తీరాలి. మనిషి గమనానికి ఆశ చాలా అవసరం. మనందరం చనిపోతామని తెలుసు, కానీ నూరేళ్ళు బ్రతకాలనేటువంటి ఆశతోనే మనిషి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందుకని ఎటువంటి పరిస్థితి వచ్చినా, ఎంత దారుణమైనటువంటి పరిస్థితి వచ్చినా జీవితంలో అది పెద్ద సమస్య కింద మనం ఊహించేసుకుని బాధపడిపోయే కన్నా కూడా ఈ పరిస్థితి శాశ్వతం కాదు, ఇప్పుడున్నటువంటి కష్టాలు శాశ్వతం కాదు అని మనిషి ఆశావాద దృక్పథంతో ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతాడు. మనం కూడా ఎవరినైనా ప్రేరణ పెంపొందించాలి అని అంటే, వాళ్ళు ఉన్న స్థితి నుంచి బయటికి తీసుకురావాలని అంటే చాలామంది డిప్రెషన్కు లోనవుతూ ఉంటారు. అసలు ఏమి చేస్తున్నారో వాళ్ళకే తెలీదు, అలాగే ఉండిపోతారు, ఏ ఆలోచనలు ఉండవు, ఏ పని ఉండదు. అటువంటి వాళ్ళకి మనం ఒక ఓదార్పు మాటలు ఇచ్చి బయటికి తీసుకురాగలగాలి. భవిష్యత్తు ఆశాజనకంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని వాళ్ళకి చెప్పగలగాలి. ఏది కూడా ఇక్కడ శాశ్వతం కాదు, అన్నీ కూడా అశాశ్వతమే. కానీ ఉన్నటువంటి ఈ ప్రజెంట్ని ఎవరైతే సద్వినియోగపరుచుకుంటారో, వచ్చినటువంటి అవకాశాలను ఎవరైతే సద్వినియోగపరుచుకుంటారో, అది సద్వినియోగపరుచుకోవాలి అని అంటే నీ దగ్గర ఆశావాహ దృక్పథం ఉండాలి.
ఓడిపోతానేమో, కష్టమేమో, నా వల్ల కాదేమో, నేను అంత ఎఫర్ట్స్ పెట్టలేనేమో, నాకు అన్ని స్కిల్స్ లేవేమో, ఇటువంటి ఆలోచనలు పక్కన పడేయండి. ధైర్యంగా ముందడుగేయండి. భయాల్ని విడిచిపెట్టి ఎవరైతే ధైర్యంగా ముందడుగేసి ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధించగలుగుతారు. అందుకని మనం కూడా ఆశావాద దృక్పథంతో ఉందాం. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొని బయటపడగలుగుతాం. ఈ కష్టాలు ఏమి పర్వాలేదు, ఇబ్బందులు ఏమి పర్వాలేదు, ఆర్థిక సమస్యల నుంచి మళ్ళీ బయటపడగలుగుతాం అనేటువంటి స్థాయికి రండి. ఏ మనిషి కూడా పుట్టుకతో అన్నీ సాధించుకున్నదేం కాదు, పోరాటంతోనే ఏదైనా వస్తుంది. మనిషి తనని తాను ఒత్తిడి పరుచుకోవాలి. ఏ స్థాయి వరకు అంటే పని చేయటానికి అవసరమైనంత స్థాయి వరకు ఒత్తిడికి మనిషి పడాల్సిందే. నీలో నువ్వు ఒత్తిడి పడినప్పుడే, నీలో నువ్వు ఎదగాలనే తపన పడినప్పుడే, నీలో ఉన్నటువంటి అవలక్షణాలను నువ్వు హెచ్చరించుకున్నప్పుడే, ఇది తగ్గించుకోవాలి, ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదు, నేను కూడా గెలవాలి అనేటువంటి ఆ విధంగా నిన్ను నువ్వు ప్రోత్సహించుకున్నప్పుడు మాత్రమే మనిషి సక్సెస్ అవ్వగలుగుతాడు. కాబట్టి మీరు కూడా నిరాశను విడిచిపెట్టండి, భయాన్ని విడిచిపెట్టండి, ఆత్మవిశ్వాసంతో ముందడుగేయండి. మన జీవితం మీద ఒక ఆశావాద దృక్పథంతో ప్రయత్నం చేయండి. మనిషికి ఆశ ఉండాలి, ఆశ ఉన్నప్పుడే ప్రేరణ ఉంటుంది పని చేయడానికి. కాబట్టి ఈ విషయాలన్నిటి తెలుసుకొని మీరు కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితి నుంచి బయటపడాలి అని అంటే ఇది ఒకటే మార్గం. ఎటువంటి సిచ్యువేషన్ నుంచి అయినా బయటపడాలని అంటే పాజిటివ్గా ఆలోచించండి, ఆశావాద దృక్పథంతో ఆలోచించండి, పరిస్థితులను అధిగమించండి, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని చెప్పి ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.